నాకంటూ ఒక ఇష్యూ వచ్చేసరికి అమ్మ తట్టుకోలేకపోయారు ఈ సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల ఈ న్యూస్ ఛానల్ వేసిన న్యూస్ల వల్ల అమ్మ చాలా కృంగిపోయారండి ఆ రోజు నుంచి మీకు అందరికీ అప్పుడు కూడా షేర్ చేశాను అమ్మ కొంట్లో బాగాలేదు ఇట్లా అయింది అని చెప్పి మీ అందరికీ తెలుసు సెలబ్రిటీ అయినంత మాత్రాన ఈ మీడియా వాళ్ళకి ఈ సోషల్ మీడియా వాళ్ళకి ట్రోల్ చేసే వాళ్ళకి మా పైన ఎలాంటి అధికారాలు ఉన్నాయండి ఫేక్ న్యూస్లు వెయ్యొద్దు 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 అని నేను మొత్తుకుంటూనే ఉన్నానండి ఫస్ట్ నుంచి ఒక్క ఫేక్ న్యూస్ వేసేసి దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు ఎంత కిందకి వెళ్ళాలో అంత కిందకి వెళ్ళి నా పైన ట్రోల్ చేస్తూనే ఉన్నారు న్యూస్ వేస్తూనే ఉన్నారు నేను ఆ రోజు కూడా చెప్పాను ఫేక్ న్యూస్ వేయకండి ఫేక్ న్యూస్ వేయకండి నేను నిర్దోషిని నేనే తప్పు చేయలేదు నేనే తప్పు చేయలేదు సింహం రెండు అడుగులు వెనక్కి వేస్తుందంటే పారిపోతున్నట్టు కాదు డెఫినెట్గా వస్తాను అని అన్నా ఈరోజు వచ్చాను నిలబడ్డాను భగవంతుడు అతను నా అందున ఉన్నాడు నేను కేసు గెలిచాను కానీ మా అమ్మగారు చనిపోయారు ఇప్పుడు వీళ్ళందరూ మా అమ్మని తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా ఒకవేళ నేను చచ్చిపోయి ఉంటాను ఇప్పుడు తీర్పు వచ్చి ఉండొచ్చు అప్పుడు నన్ను వీళ్ళందరూ బతికిస్తారా